First of all, Bekkem sir, thank you so much for coming and blessing us. It really means a lot for your support today. GathaVaibhavam తెలుగులో రిలీజ్ అవ్వాలని we have been planning from a long time. తెలుగులో, కన్నడలో రిలీజ్ అయ్యి it has been such a good response there. ఇలాంటి స్టోరీని మీరు తెలుగులో కూడా రిలీజ్ చేయాలి, మంచి రెస్పాన్స్ వస్తుంది అని చెప్పారు. సో మేము ఫస్ట్ వరంగల్లో, హనుమకొండలో we plan the paid premiere show. నిన్న హైదరాబాద్లో కూడా చేసాము, మీడియా షో కూడా చేసాము. It's been such a great response. అంటే కన్నడలో తెలుసు, కానీ ఫస్ట్ టైం నేను కూడా తెలుగు వాళ్ళతో వెళ్ళి cinema theatre ఎక్స్పీరియన్స్ ఇంతవరకు చేయలేదు.
Theatre experience చేశారు.
అమిగోస్ అండ్ నా సామిరంగ ఫస్ట్ డే చూశాను. బట్ ఇలాంటి ఒక వరంగల్ లాంటి ఒక ప్లేస్ లో వెళ్ళి అంత సినిమా క్రేజ్ చూడాలంటే I think it was so overwhelming. అది కూడా మన కన్నడ స్క్రిప్ట్, మన కన్నడ క్యారెక్టర్స్ తో వాళ్ళు అంత కనెక్ట్ అయ్యి, మేము జస్ట్ ఎంటర్ అయ్యే immediately they started shouting Chennai Raja, Mangala, Tulasi అని క్యారెక్టర్స్ తో. సో అది ఆల్రెడీ మనకు ఒక విన్. ఫస్ట్ పెయిడ్ ప్రీమియర్ షోలోనే ఇంత మంచి రెస్పాన్స్ దొరికింది మాకని. సో ఎదురు చూస్తున్నాము 1st of జనవరికి ఎలా ఉంటుంది థియేటర్స్ లో అది చూడడానికి. మీడియా వాళ్ళు కొంతమంది నిన్న చూశారు.
న్యూ ఇయర్ కాదు, నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము అంట. So cute, thank you so much. ఎవరండి పరభాష హీరోయిన్ అని చెప్పింది? మీరు మా తెలుగు అమ్మాయి, అదరగొట్టేశారు అంతే.
Thank you.
Thank you so much.
అంటే డబ్బింగ్ కూడా చెప్పాలనుకున్నాను, బట్ ఈ మూవీలో ఒక 3-4 షేడ్స్ ఉన్నా కాబట్టి I was not so sure. But భర్త మహాశయులకు విజ్ఞప్తిలో నేనే డబ్బింగ్ చెప్పాను.
అదరగొట్టేశారు అయితే. Waiting for that also. We wish all the very best. Thank you so much.
Thank you అండి, thank you.
And తన మొదటి సినిమాతోనే అందరి అప్లాస్ ని సొంతం చేసుకుంటున్నటువంటి దుష్యంత్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
అందరికీ నమస్కారం. మన మాధ్యమ మిత్రుడు, ప్రేక్షక దేవుడు అందరికీ నమస్కారం. Firstly, very happy to be in Hyderabad. ఎందుకంటే హైదరాబాద్ నాకు చాలా ప్రేమ ఇచ్చింది. Hyderabad always gives me lot of love. And before I begin my speech, I want to thank Nagarjun garu. Nagarjun sir, I know I do like tens of films in the future, కానీ నా మొదటి సినిమాలో వాళ్ళు వచ్చి ట్రైలర్ రిలీజ్ చేశారు. సో వాళ్ళకి ఆల్వేస్ గ్రేట్ఫుల్ టు హిమ్.
అఫ్ కోర్స్ ఆషిక గారు నాగార్జున గారితో ముందునే యాక్ట్ చేశారు, కానీ నేను ఒక కొత్త కుర్రాడు. సో నాకు వాళ్ళు ఎలా ట్రీట్ చేశారో అవన్నీ వీడియోస్, ఫొటోస్ కర్ణాటకలో చూసి అందరూ నాకు అదే అడిగారు, మీకు he treated you like his own son లాగా. So I'm very grateful to him. And ఇప్పుడు GathaVaibhavam కన్నడలో రిలీజ్ అయ్యి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే రెస్పాన్స్ తో నేను తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నాను ఇప్పుడు జాన్ 1 కి. అదన్నీ అఫ్ కోర్స్ కన్నడ ఆడియన్స్ నేను చూశాను, కానీ తెలుగు ఆడియన్స్ ఇలాంటి రెస్పాన్స్ నేను ఎప్పుడు కూడా నేను చూడలేదు ఇలాంటి ఒక రెస్పాన్స్. అందుకే మొత్తం వరల్డ్ లో బెస్ట్ ఆడియన్స్ తెలుగు ఆడియన్స్ అని చెప్పారు. సో అది నేనే ఎక్స్పీరియన్స్ చేశాను. సో అందరికీ, మాధ్యమ మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. Thank you.